రాకెట్ వేగంతో దూసుకెళ్తున్న బంగారం ధరలకు బ్రేకులు పడ్డాయి. శుక్రవారం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తులానికి నాలుగు వందల యాభై రూపాయలు తగ్గగా ఈరోజు రెండు వందల పది తగ్గింది. ప్రస్తుతం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి ధర తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర రెండు రోజుల్లో ఆరు వందల మేర తగ్గింది. ఇవాళ పది గ్రాములకు రెండు వందలు తగ్గడంతో తొంభై ఒక్క వేల ఐదు వందల వద్దకు దిగివచ్చింది. Hyderabad లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల Gold Price తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలుగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పుత్తడి ధర తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల తొంభై రూపాయలుగా ఉంది. విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల Gold Price తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల పది ఉండగా ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పుత్తడి ధర తొంభై ఒక్క వేల నాలుగు వందల తొంభైగా ఉంది. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల Gold Price తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల నలభైగా ఉంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం పుత్తడి ధర తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తులానికి తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల తొంభైగా ఉంది. ఇక చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల పది ఉండగా ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల తొంభైగా ఉంది. బెంగళూరులో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తులానికి తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల తొంభైగా ఉంది. కరీంనగర్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల Gold Price తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పుత్తడి ధర తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల తొంభైగా ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో అనిశ్చితులు, అమెరికాతో ట్రేడ్ డీల్ వంటి కారణాలతో లక్ష దాటిన తులం బంగారం రేటు మళ్లీ దిగివస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాటను పక్కన పెట్టి అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై కీలక నిర్ణయం తీసుకోవడం కూడా బంగారం ధరలు తగ్గేందుకు కారణమయ్యాయని నిపుణులు చెబుతున్నారు. మార్కెట్లో వెండి రేటు కూడా భారీగా తగ్గింది. రెండు రోజుల్లో నాలుగు వేలు పడిపోయింది. ఇవాళ ఒక్కరోజే కిలో వెండి ధర రెండు వేల మేర దిగివచ్చింది. దీంతో Hyderabad మార్కెట్లో కిలో వెండి లక్ష ఇరవై మూడు వేలకు దిగివచ్చింది.